రెండు వేల ఇరవై ఐదులో దేశవ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురవబోతున్నాయి. నైరుతి ఋతుపవనాల ప్రభావంతో దేశవ్యాప్తంగా కూడా సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదవుతుంది అని చెప్పి భారత వాతావరణ శాఖ అంచనా వేయడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు ముఖ్యంగా ఎర్త్ అండ్ సైన్స్ మినిస్ట్రీ కార్యదర్శి రవిచంద్రన్ గారు ఉన్నారు. Sir, what is your predictions about this monsoon?
So this year in all India, totally about the seasonal forecast of the rainfall, all India about one hundred five percent we have predicted. But uh, having said that, in Telangana and the central part of the region, we will get much more than that, excess rainfall than the normal. That is what expected as of now.
Okay, what about Tamil Nadu and north eastern states and Jammu Kashmir?
Yeah, Tamil Nadu and the Northeast and the Ladakh region will be uh, less rainfall than normal. When uh, rest of all over India, it will become excess. Uh, sorry, it is about above normal rainfall is expected.
Okay, you are sharing these details to the other ministries uh, to uh, prevent the calamities and all.
Of course, of course, this is for everybody so that they can take care of uh, various uh, options or whatever is available with them. And now every month, maybe in the month of May, we will update in June how it will be, in July how it will be, and other things. That will be more perfect than this is the overall uh, economic point of view, how good it is. Mm. It is a feel-good factor. Yes, there is a good rainfall is going to come. Somewhere it is better, somewhere it is less. That's all. It is only for planning, larger planning.
Moreover, in the southern states, uh, the predictions is above normal uh, uh, rainfall is there.
Not southern state full, but Tamil Nadu is going to be less normal, but whereas in Telangana and other places it will be above normal.
Okay.
So in average in all over India, it is about excess, that means above normal, roughly about one hundred five percent. That's what I expect.
Uh, for uh, regarding the Telugu states, how much uh, uh, how much centimeters of rainfall will be occur in this year?
Oh, I don't know the, what is the centimeter, but whatever is normal, normal means from the uh, climatologically how much is there, now it will be more than that. That's all we can say.
It's a good news for Telugu state.
Yes, yes, definitely it will be good news for Telangana.
Right. ఇది ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు ఒక తీపి కబుర్ని భారత వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. ఈసారి ముఖ్యంగా అనుకున్న దానికంటే ఎక్కువ వర్షపాతం, ముఖ్యంగా ఏపీ, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా వర్షపాతం నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ముఖ్యంగా గరి ఎక్కువగానే నమోదవుతుంది. నూట ఐదు శాతం వరకు సగటున వర్షపాతం నమోదవుతుందని ఇవి ముందస్తు అంచనాలు మాత్రమే. ఏప్రిల్ నెలకి ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా వేసిన అంచనాల ప్రకారం ఈసారి సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది దేశవ్యాప్తంగా అని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేయడం జరిగింది. అందులో ఒక తమిళనాడు, దక్షిణాది రాష్ట్రాల నుంచి, అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదవుతుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు ఎర్త్ అండ్ సైన్స్ మినిస్ట్రీ కార్యదర్శి రవిచంద్రన్ వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల రైతులకు సంబంధించి ముఖ్యంగా రైతాంగంపై ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణలో రైతులు ఆధారపడి ఉంటారు వ్యవసాయం పైన. సో ఖచ్చితంగా ఈ నైరుతి ఋతుపవనాల ప్రభావంతో విస్తారంగా వర్షాలు పడి పంటలకి మంచి అనుకూల పరిస్థితులు ఈసారి ఉండే అవకాశం ఉంది. మే చివరి నాటికి ఈ నైరుతి ఋతుపవనాలు కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉంది. అండమాన్ నికోబార్ ఐలాండ్స్కి అరేబియా సముద్రం మీదుగా మే పదిహేనవ తారీఖు వరకు కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ ముఖ్యంగా ప్రిడిక్షన్స్ ఇప్పుడు ముందస్తు అంచనాల్ని ఏప్రిల్ నెలలో వెల్లడించారు. మళ్ళీ మే చివరిలో మరొకసారి ఈ నైరుతి ఋతుపవనాల ప్రభావం ఏ విధంగా ఉంటుంది, వాతావరణంలో వచ్చే మార్పులు, వీటన్నిటి అన్నిటికి అనుగుణంగా అధునాతన టెక్నాలజీ సాయంతో ముఖ్యంగా ఏ విధంగా వర్షపాతం నమోదు కాబోతోంది, వర్షాలు ఏ విధంగా ఉంటాయన్న అంచనాల్ని వాతావరణ శాఖ విడుదల చేయడం జరుగుతుంది. సో ఇప్పటికైతే దేశవ్యాప్తంగా కూడా సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదవుతుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ సమాచారం ముఖ్యంగా ఎన్డీఆర్ఎఫ్, డిజాస్టర్ మేనేజ్మెంట్ టీమ్స్కి వీటన్నిటికీ కేంద్ర మంత్రిత్వ శాఖలకు కూడా అందించడం జరుగుతుంది. సో దానికి అనుగుణంగా ఈ నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ఏ విధంగా వర్షాలు ఉంటాయి, దానికి అనుగుణంగా మంత్రిత్వ శాఖల వారీగా డిజాస్టర్ టీమ్స్ కూడా సన్నద్ధం అవడానికి ఉపయోగపడుతుందని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కార్పొరేషన్ రమేష్తో గోపికృష్ణ, టీవీ నైన్, న్యూఢిల్లీ.